స్వయంవరం. మాళవ దేశాన్ని పాలించే మాధవవర్మ వృద్ధుడైపోవడంతో తన తదనంతరం రాజ్యపాలన ఎవరైనా పరాయివాడి హస్తగతం అవుతుందేమో అన్న బెంగ పట్టుకుంది. ఆయనకు పుత్రులు లేరు. ఒకే ఒక కుమార్తె. ఆమె పేరు రత్నమాల. రత్నమాల గొప్ప అందగత్తె, తెలివితేటలు కలది. కానీ ఆమెకు రాజ్యాన్ని పాలించే శక్తి సామర్థ్యాలు కానీ దక్షత కానీ లేవు. మాధవవర్మ తనను పట్టి పీడిస్తున్న సమస్య గురించి మంత్రి సుగుణపాలుడికి చెప్పి పరిష్కార మార్గం అడిగాడు. అందుకు మంత్రి, మహారాజా, మీరీ విషయమై ఏమాత్రం బెంగపడకండి. మన రాజ్యంలో అన్ని విద్యలతో పాటు క్షాత్ర విద్యల్లో కూడా ఆరితేరిన యువకులెందరో ఉన్నారు. యువరాణికి స్వయంవరం ప్రకటించి అన్నిటా మిగిలిన యువకుల కన్నా మిన్న అని తేలిన యువకుడికి రత్నమాలనిచ్చి వివాహం చే జరిపించండి. అతడు రాజ్యాన్ని ఏ ఒడిదుడుకులు లేకుండా పరిపాలించగలడు అని సలహా ఇచ్చాడు. రాజుకు ఈ సలహా నచ్చింది. రత్నమాల అంగీకారంతో ఆయన ఆ విధంగానే రాజ్యమంతటా చాటింపు వేయించాడు. స్వయంవరానికి వచ్చిన యువకుల మధ్య శాస్త్ర క్షాత్ర విద్యల్లో పోటీలు జరిగాయి. అందులో ప్రతి ఒక్కణ్ణి అన్ని విద్యల్లో జయవర్మ అనే యువకుడు ఓడించాడు. మాధవవర్మ అతన్ని అభినందించి, నువ్వు నా కాబోయే అల్లుడివి, ఏ దేశానికి రాజువు అని తేలిపోయింది. నా కుమార్తెను వివాహమాడి రాజుగా పట్టాభిషిక్తుడువు కాబోయే ముందు నువ్వు సాధించవలసిన మరొక ముఖ్య కార్యం ఉంది అన్నాడు. అదేమిటో చెప్పండి అన్నాడు జయవర్మ. రాజధానికి ఉత్తరంగా ఉన్న అరణ్య ప్రాంతంలో ఉగ్రశీలుడనే బందిపోట్ల నాయకుడున్నాడు. వాడా ప్రాంతాల ఎంతో కాలంగా ప్రజలను దోచుకుంటూ ఇక్కట్ల పాలు చేస్తున్నాడు. వాణ్ణి పట్టి బంధించాలనే నా ప్రయత్నాలు ఫలించలేదు. మాళవ దేశానికి కాబోయే రాజుగా ఇది నీకొక పరీక్ష వంటిది. ఏ విధంగానైనా సరే ఆ ఉగ్రశీలుణ్ణి నువ్వు లొంగదీయాలి. ఇందుకు అవసరమైన సైనికుల్ని వెంట తీసుకువెళ్ళు అన్నాడు మాధవవర్మ. జయవర్మ కొద్దిసేపు ఆలోచించి, మహారాజా, ఈ పని సైనికులను వెంట పెట్టుకుపోయి సాధించగలిగింది కాదు. వాళ్లను చూస్తూనే ఆ బందిపోటు అరణ్యంలో మరొక ప్రాంతానికి పారిపోగలడు. నేను ఒంటరిగా వెళ్ళదలిచాను అన్నాడు. ఆ తర్వాత జయవర్మ అరణ్యంలోకి ప్రవేశించి ఉగ్రశీలుడి జాడల గురించి ఆ ప్రాంతాల ప్రజలను విచారించసాగాడు. త్వరలోనే బందిపోటు నాయకుడి అనుచరులు ఈ సంగతి పసిగట్టి జయవర్మను తమ నాయకుడి వద్దకు తీసుకుపోయారు. జయవర్మ తానెవరైనది ఉగ్రశీలుడికి చెప్పి, నేను ఈ రాజ్యంలోని వీరులందరినీ ఓడించాను. రాజు తన కుమార్తెతో నా వివాహం జరిపించి నాకు సింహాసనం అప్పగించబోతున్నాడు. నన్ను ద్వంద్వ యుద్ధంలో ఓడించగలిగితే రాజ్యం, రాకుమార్తె నీకు లభించగలవు అన్నాడు. ఇది విన్న ఉగ్రశీలుడు మహదానందంతో కత్తి దూశాడు. అప్పుడు జరిగిన ద్వంద్వ యుద్ధంలో వాడు జయవర్మను అవలీలగా ఓడించాడు. వెంటనే అతడు రాజధానికి వెళ్ళి రాజు మాధవవర్మను దర్శించి, మహారాజా, మీరు రాకుమార్తె స్వయంవరానికి పెట్టిన పోటీలలో అందరినీ ఓడించి జయవర్మను నేను ద్వంద్వ యుద్ధంలో చిత్తు చేశాను. అన్నమాట ప్రకారం మీ కుమార్తెను ఇచ్చి వివాహం చేసి రాజ్యాన్ని నా పరం చేయండి అన్నాడు. ఈ వింత పరిణామానికి రాజు ఆశ్చర్యపోయాడు. ఈలోగా జయవర్మ అక్కడికి వచ్చి, మహారాజా, ఈ ఉగ్రశీలుడు నన్ను ఓడించానంటున్నాడు, కానీ చూసిన వాళ్ళెవ్వరూ లేరు. సభ ఏర్పాటు చేసి మా ఇద్దరి మధ్య పోటీ జరిపించండి అన్నాడు. ఈసారి జరిగిన కత్తి యుద్ధంలో జయవర్మ బందిపోటు నాయకుణ్ణి సునాయాసంగా ఓడించి వాడి కంఠానికి కత్తిని గురిపెట్టి, మాళవ దేశానికి కానున్న రాజుగా నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను. తక్షణం నువ్వు నీ అనుచరులతో ఈ రాజ్యం వదిలి ఎక్కడికైనా వెళ్ళిపో అన్నాడు. ఉగ్రశీలుడు ప్రాణభయంతో గడగడ వణికిపోతూ రెండు చేతులు జోడించి, మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను. ఈ రోజే నా అనుచరులతో రాజ్యం విడిచి మరొక దేశానికి పోతాను. నేనాడిన మాట తప్పను మహారాజా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది చూసి మాధవవర్మ ఎంతగానో సంతోషించి రత్నమాలతో జయవర్మ వివాహం జరిపి రాజ్యానికి అతన్ని పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. తర్వాత ఒకనాడు ఆయన జయవర్మతో, జయ, నువ్వు బందిపోటు నాయకుణ్ణి వెతుకుతూ వెళ్ళినప్పుడు నీకెలాంటి ఆపద కలగకుండా చూడమని కొందరు వేగులను నీ వెనకగా పంపించాను. అక్కడ ఉగ్రశీలుడి చేతిలో ఓడిపోయిన నువ్వు సభలోని వారి అందరి ఎదుట క్షణాల మీద వాణ్ణి ఓడించావు. ఇదెలా సాధ్యమయ్యింది అన్నాడు. ఇందుకు జయవర్మ చిరునవ్వు నవ్వి, న్యాయ నిర్ణేతలు లేకుండా జరిగే ఏ పోటీ అయినా ప్రయోజనం లేనిదే. అందువల్లనే అరణ్యంలో బందిపోటు నాయకుణ్ణి ఓడించే ప్రయత్నం చేయలేదు. ఇది మొదటి కారణం అన్నాడు. మరి రెండవ కారణం అని ప్రశ్నించాడు మాధవవర్మ. అరణ్యంలో వాణ్ణి నేను ఓడించి ఉంటే వాడు మీ సమక్షానికి వచ్చేవాడు కాదు. రాజ్యంలో మరొక ప్రాంతానికి పోయి ప్రజలను దోచుకుంటూ ఉండేవాడు. ఇలా ఆలోచించే వాడికి రాకుమారిని రాజ్యాన్ని ఎరగా చూపి ఇక్కడికి వచ్చేలా చేశాను అన్నాడు జయవర్మ. ఈ జవాబు విన్న మాధవవర్మ తన అల్లుడు విద్యావంతుడు, ధైర్యవంతుడే కాక ఎంతో వివేకి అని కూడా గ్రహించి చాలా ఆనందపడ్డాడు. కథ సమాప్తం. బంగారయ్యఆస్తి. శిళ్ళంగేరి గ్రామంలో బంగారయ్య అనే ఒక సామాన్య కుటుంబీకుడు ఉండేవాడు. ఆయనకు తిరుమలయ్య, వెంకయ్య అనే ఇద్దరు కొడుకులు, మంగమ్మ అనే ఒక కూతురు. బంగారయ్య వాళ్ళందరికీ పెళ్లిళ్ళు చేశాడు. ఆయన చనిపోయే నాటి వరకు అందరూ ఉమ్మడి కుటుంబంగా ఉండేవారు. మంగమ్మ అదే గ్రామంలో ఉండేది.
బంగారయ్య పోయాక ఆయన కొడుకులు ఉన్న కొద్ది ఆస్తిని పంచుకుని వేరువేరు కాపురాలు పెట్టారు. బంగారయ్య భార్య తాయారమ్మ ఇద్దరు కొడుకుల వద్ద వంతుల వారీగా ఉంటూ వచ్చింది. ప్రారంభంలో తాయారమ్మను కోడళ్లు గౌరవంగా చూసేవారు. కానీ రాను రాను వాళ్ళు తాయారమ్మ పట్ల కటువుగా ప్రవర్తించసాగారు. ఇందుకు ముఖ్య కారణం ఆమె వద్ద నగలు గాని డబ్బు గాని లేకపోవటం. ఆమెకు జబ్బు చేస్తే డబ్బు ఖర్చవుతుందని సరైన వైద్యం కూడా చేయించేవారు కాదు. కొడుకులు తమ భార్యలను అదుపులో పెట్టలేకపోయారు. మరికొన్నాళ్లు గడిచాక వాళ్ళు తల్లిని పోషించటం బరువన్నట్లు ప్రవర్తించసాగారు. తాయారమ్మ కొడుకుల వద్ద ఉండలేక కూతురు మంగమ్మ ఇంటికి వెళ్ళి ఉండసాగింది. మంగమ్మ కొద్ది రోజుల పాటు తల్లిని ఆదరంగా చూసి తర్వాత అవకాశం చిక్కినప్పుడల్లా ఆస్తిని పంచుకోవడానికి కొడుకులు, పోషించడానికి కూతురు అని ఎత్తిపోటు మాటలు అనసాగింది. తాయారమ్మకు కూతురు మాటల్లో ఏదో కొంత న్యాయం ఉన్నట్లు తోచి గ్రామ పెద్ద వద్దకు వెళ్ళి కొడుకుల మీద ఫిర్యాదు చేసింది. గ్రామ పెద్ద అంటే అందరికీ గౌరవం. ఆయన చెప్పే తీర్పుల్లో న్యాయం ఉంటుందని అందరూ నమ్మేవారు. తాయారమ్మను కొడుకులు కోడళ్ళు సరిగా చూడకపోవటానికి కారణమేమిటో గ్రహించిన గ్రామ పెద్ద ఆమెతో, తాయారమ్మ, నువ్వేమి దిగులు పడకు. నీ భర్త చనిపోయేదానికి నెల రోజుల ముందు ఒక పెట్టెలో కొన్ని బంగారు నగలు దాచి నా వద్ద ఉంచాడు. అలా చేయడానికి కారణం ఏమిటో మాత్రం నాకు చెప్పలేదు. నేను నీ కొడుకులతో, కోడళ్లతో, కూతురుతో మాట్లాడతాను. ప్రస్తుతానికి నా ఇంట్లోనే ఉండు అన్నాడు. తర్వాత ఆయన వాళ్ళందరినీ పిలిపించి, మీరు ఈ ముసలితనంలో తాయారమ్మను సరిగా ఆదరించకపోవటం అన్యాయం అనిపించుకుంటుంది. కన్న తల్లిని పోషించవలసిన బాధ్యత కొడుకులది. అయినా ఒకవేళ మీరు మీ తల్లిని సరిగా చూడలేకపోతే ఆమెకు సుఖంగా జీవించే ఆధారం లేకపోలేదు అన్నాడు. గ్రామ పెద్ద మాటలు అర్థం కాక తాయారమ్మ కొడుకులు, మీరు చెప్పేదేమిటో మాకు అంతుపట్టడం లేదు, కాస్త వివరంగా చెప్పండి అన్నారు. మరేం లేదు, బంగారయ్య చనిపోయే ముందు బంగారు నగలున్న ఒక పెట్టెను నాకు ఇచ్చి, తను తాయారమ్మ చనిపోయాక ఆ పెట్టెలో ఉన్న నగలను మీకు కుమార్తెకు సరి సమానంగా పంచి ఇవ్వమని చెప్పాడు. అంతేగాక మీలో ఎవరైనా ఆమెను సరిగా చూడకపోతే వాళ్లకు నగలలో వాటా ఇవ్వవద్దన్నాడు. ఇప్పటి పరిస్థితి చూశాక ఆ నగలను అమ్మి తాయారమ్మ పోషణ కోసం ఆ డబ్బును ఖర్చు పెట్టాలని అనుకుంటున్నాను. మీరేమంటారు అని అడిగాడు గ్రామ పెద్ద. తాయారమ్మ కొడుకులతో పాటు అందరూ గ్రామ పెద్ద కేసి ఆశ్చర్యంగా చూశారు. గ్రామ పెద్ద ఇంట్లోకి పోయి ఒక పెట్టెను తీసుకువచ్చి దాని మూత తెరిచాడు. లోపల తళతళలాడుతూ చాలా నగలున్నాయి. వాటి ఖరీదు ఎంత లేదన్నా యాభై వేలుంటుందని తాయారమ్మ బంధుగణమంతా అంచనా వేసుకున్నారు. వాళ్ళు గ్రామ పెద్దతో, అయ్యా, జరిగిందేదో జరిగిపోయింది. ఆమె పట్ల తగిన ఆదరాభిమానాలు చూపలేదని మాకు బాధగానే ఉంది. ఇంతవరకు మా వల్ల జరిగిన పొరపాట్లను క్షమించండి అని తాయారమ్మను మా ఇంటికి రమ్మంటే మా ఇంటికి రమ్మని బతిమలాడారు. తాయారమ్మ ఒక్కొక్కరి ఇంట్లో నెల రోజుల పాటు వంతుల వారీగా ఉండటానికి అంగీకరించింది. ఆనాటి నుంచి ఆమెను కోడళ్ళు, కూతురు ఎంతో ఆప్యాయంగా చూడసాగారు. ఆమెకు అవసరమైన అన్ని సదుపాయాలు సమకూర్చారు. ఆ తర్వాత కొంతకాలం పాటు తాయారమ్మ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా బతికి ఒకనాడు చనిపోయింది. కర్మలన్నీ కొడుకులు, అల్లుడు ఘనంగా జరిపించారు. ఆ తర్వాత ఒకనాడు వాళ్ళందరూ గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళి తాము దాచి ఉంచిన తాయారమ్మ నగలను పంచిపెట్టమని కోరారు. ఆయన సరేనని వాటి వెల కట్టడానికి, అందరికీ సమానంగా పంచటానికి గ్రామంలోని శరభయ్య అనే నగలు చేసే అతన్ని పిలిపించాడు. శరభయ్య వాటిని చూసి తెల్లబోయాడు. అవన్నీ బంగారువి కాదు, నకిలీ బంగారు నగలు. ఇది విని తాయారమ్మ కొడుకులు, కోటళ్ళు, కూతురు నిర్ఘాంతపోయారు. ఎంత మోసం, అన్నీ నకిలీ నగలు దాచి మమ్మల్ని మోసం చేశారు అన్నారు వాళ్ళు. గ్రామ పెద్ద చిన్నగా నవ్వి, మీరు మాత్రమేం చేశారు? కేవలం నగల ఆశతో తాయారమ్మపై నకిలీ ప్రేమ చూపించారు. నకిలీ ప్రేమకు నకిలీ నగలు ప్రతిఫలం, ఏమంటారు అని అడిగాడు. దానికి ఎవరు జవాబు చెప్పకుండా తాయారమ్మ పట్ల తామెంత నిర్దయగా ప్రవర్తించినది గుర్తుకు తెచ్చుకుని అవమానంతో తలలు వంచుకున్నారు. ఏ విత్తనానికి ఆ చెట్టు అన్న సామెత మీరు వినే ఉంటారు. మీ మనుషుల్లాగే ఈ నకిలీ నగలు పైకి ఒక రకంగా, ఆంతర్యంలో మరొక రకంగా ఉండటం జరిగింది. ఇక వెళ్ళండి అన్నాడు గ్రామ పెద్ద. జరిగిందేమిటంటే బంగారయ్య గ్రామ పెద్ద వద్ద ఎలాంటి నగలు ఉంచిపోలేదు. బంగారయ్య ఆత్మబంధువుల్లో మార్పు తెచ్చేందుకు గ్రామ పెద్ద ఇలాంటి ఎత్తుగడ వేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. ఒంటికొమ్ము రాక్షసుడి పెళ్లి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు దేన్ని సాధించగోరి ఇంతగా శ్రమ పడుతున్నావో తెలియడం లేదు. అయితే ఫలితం చేతికి అందే సమయానికి నీ లక్ష్యాన్ని, ధ్యేయాన్ని మరిచిపోగలవేమో అన్న అనుమానం కలుగుతున్నది. కొందరు అవివేకులు కృషి విజయవంతమయ్యే సమయంలో వెనుకంజ వేసి అనుకున్నది సాధించలేని అసమర్థులవుతారు. ఇందుకు ఉదాహరణగా నీకు స్రవంతి అనే రాకుమారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చంద్రగిరిని పాలించే చంద్రసేనుడికి మగ సంతానం లేదు.
పెళ్ళైన పదిహేను సంవత్సరాలకు పుట్టిన స్రవంతిని మగపిల్లవాడిని పెంచినట్లే పెంచి పెద్ద చేశాడు. స్రవంతి విలువిద్యలో, గుర్రపు స్వారీ, కత్తి యుద్ధాలలో ప్రావీణ్యం సంపాదించింది. వేట అంటే ఆమెకు ప్రాణం. తండ్రితో సమానంగా దట్టమైన అడవులలో క్రూర మృగాలను ఎంతో నేర్పుగా వేటాడుతూ ఉండేది. పెళ్ళీడుకు వచ్చిన కూతురు ఇలా పురుషుడిలా వేటలో పాల్గొనటం మహారాణికి నచ్చేది కాదు. పొరుగు దేశపు రాజకుమారుడితో అనుకున్న సంబంధం ఒకటి ఆమె ఈ ప్రవర్తన కారణంగానే తప్పిపోయింది. దీనితో మహారాణికి కూతురి పెళ్లి విషయం పెద్ద బెంగగా తయారయ్యింది. ఒకనాడు తల్లి అనాసక్తంగా భోజనం చేస్తూ ఉండటం గమనించిన స్రవంతి ఆమె భుజం మీద చేతులు వేసి, అమ్మా, నా పెళ్లి గురించి దిగులు పడకు, అలా చూస్తూ ఉండు. నాన్నగారి సింహాసనానికి తగిన అర్హుణ్ణి నేనే ఎంపిక చేసి తీసుకువస్తాను అంటూ ధైర్యం చెప్పింది. స్రవంతికి ఎంతకాలంగానో ఒంటరిగా వేటకు వెళ్లాలన్న కోరిక ఉంది. ఒకరోజు ఆమె చీకటితోనే ఎవరికీ చెప్పకుండా పురుషుడిలాగా దుస్తులు ధరించి గుర్రం మీద అడవికి బయలుదేరింది. అది కార్తీక మాసం కావడంతో అడవంతా పచ్చగా పొగమంచుతో రంగురంగుల పుష్పాలతో మనోహరంగా ఉంది. ఆమె వేట విషయం మరచి ప్రకృతి అందాలను చూస్తూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోయింది. మెట్ట మధ్యాహ్నం వేళకు స్రవంతి ఎత్తైన రెండు కొండల మధ్య ఉన్న ఒక సరోవర తీరానికి చేరుకున్నది. అలసి ఉన్న ఆమె సరోవరం తీరాన పచ్చికలో గుర్రాన్ని వదిలి ఒక చెట్టు కింద విశ్రమించింది. క్రమంగా నిద్రలోకి జారబోతున్న ఆమెకు గుర్రం సకిలించటంతో నిద్రాభంగమై కళ్ళు తెరిచింది. సరోవరంలో నీరు తాగడానికి వచ్చిన పులి ఒకటి ఆమె కేసి వస్తున్నది. స్రవంతి చప్పున పక్కనే ఉన్న విల్లు అందుకోబోయింది. అయితే ఇంతలో పులి పెద్దగా గాండ్రిస్తూ ఆమె మీద పడింది. ఆ సమయంలో పులి పంజా దెబ్బకు ఆమె కుడి చేతికి గాయమయ్యింది. ప్రాణభయంతో ఆమె కళ్ళు మూసుకున్నది. మరుక్షణం పులి పెద్దగా గాండ్రిస్తూ దభీమంటూ పక్కకు పడిన శబ్దమయ్యింది. స్రవంతి చప్పున కళ్ళు తెరిచింది. గుండెల్లో బాణం దూసుకుపోవడంతో పులి నేల మీద గిలగిలా తన్ తన్నుకుంటోంది. అంతలో అక్కడికి చేతిలో విల్లు పట్టుకుని ఒక అందమైన యువకుడు వచ్చాడు. ఆమె అతడికేసి ఆశ్చర్యంగా చూసి ఏదో అనబోయేంతలో చేతికి తగిలిన గాయం నుంచి రక్తం ధారగా కారడంతో స్పృహ తప్పింది. ఆమెకు తిరిగి స్పృహ వచ్చేసరికి ఒక పర్ణశాలలోని శయ్య మీద ఉన్నది. కిటికీలో నుంచి అందమైన జలపాతం ఒకటి కనిపిస్తోంది. చప్పున శయ్య మీద నుంచి లేచి కూర్చున్న స్రవంతి ఎంతో నైపుణ్యంగా గాయం బాధ తెలియకుండా కట్టిన కట్టును చూసుకుంది. కొంచెం దూరంగా కల్వంలో ఏదో మూలికలు నూరుతున్న యువకుడు ఆమె లేవడం చూసి, ఒంట్లో ఎలా ఉన్నది, గాయం నొప్పి తగ్గిందా అని అడిగాడు.
స్రవంతి చేతికట్టు కేసి చూసుకుంటూ, పులి పంజా దెబ్బ ఏ కంఠం మీదనో పడలేదు, చేతికి చాలా పెద్ద గాయమే అయినట్టుంది అన్నది. అవును, నేనిచ్చే లేపనం రోజు పూస్తుంటే మాసం తిరిగేసరికి మచ్చ కూడా కనిపించదు. కాళ్ళు చేతులు తెగిన వాళ్లకే కుట్లు వేసి నయం చేయగల శస్త్రచికిత్స నాది అంటూ యువకుడు తన రెండు చేతులు స్రవంతికి చూపుతూ నవ్వాడు. స్రవంతి అడగ్గా ఆ యువకుడు తన పేరు కోదండపాణి అని చెప్పాడు. తండ్రి మంచి హస్తవాసి గల శస్త్రచికిత్సా నిపుణుడు. ఆయన మరణానంతరం కోదండపాణి వైద్య వృత్తి ద్వారా ఆ ప్రాంతాల్లోని చెంచులకు, కోయలకు ఉచిత వైద్యం చేస్తున్నాడు. గాయపడిన అడవి జంతువులకు కూడా వెనుకాడకుండా వైద్యం చేస్తూ ఉంటాడతను. నేను ఈ గుర్రం మీదే నిన్నెక్కడికి తీసుకువచ్చాను. నీ చేతి గాయానికి కుట్లు వేస్తున్నప్పుడు నువ్వు పురుష వేషంలో ఉన్న ఆడపిల్లవని గ్రహించాను. ఇంతకు ఈ పురుష వేషమేమిటి అని అడిగాడు కోదండపాణి. తను ఆ దేశపు యువరాణినని చెప్పదలచలేదు స్రవంతి. రాజధాని నగరంలో ఏదైనా పని దొరుకుతుందేమో అని బయలుదేరాను. ఒంటరి ప్రయాణం గనక ఈ వేషమైతే మంచిదనిపించింది. నా ప్రాణాలు కాపాడిన మీ మేలు మరువను. సాయంకాలం కావస్తున్నది, బయలుదేరుతాను అన్నది. కోదండపాణి ఆమె గాయానికి రాసుకోవడానికి లేపనం భరణ ఇచ్చి గుర్రం ఎక్కడంలో ఆమెకు సాయపడి, జాగ్రత్త, ఎక్కడ ఆగకుండా వెళితే చీకటి పడకముందే నగరానికి చేరగలవు అంటూ సాగనంపాడు. కోటకు తిరిగి వచ్చాక కళ్ళు మూసినా తెరిచినా కోదండపాణి కనపడసాగాడు స్రవంతికి. ఏ రాకుమారుడినైనా తలదన్నే అందచందాలు, ధైర్యం, పైగా అడవి జంతువులకు కూడా సేవ చేసే దయాగుణం. ఆమె అతడే తనకు కాబోయే భర్త అని నిశ్చయించుకుని అతడి అభిప్రాయం తెలుసుకోవడానికి పక్షం రోజులు కూడా తిరగకుండా మళ్ళీ అడవిలోకి బయలుదేరింది. ఈసారి పేద ఇంటి యువతిలా వేషం మార్చింది. కోదండపాణి తనను ఆ దేశపు యువరాణిగా కాక ఆమెను ఆమెగా ఇష్టపడి పెళ్లికి ఒప్పుకోవాలన్నదే ఆమె ఆశ. స్రవంతి అడవిలోని సరోవరాన్ని చేరేసరికి సాయంకాలం అయ్యింది. ఆ సమయంలో చిన్న తాటి చెట్టు ప్రమాణంలో ఉన్న ఒంటికొమ్ము రాక్షసుడొకడు సరోవరంలో స్నానం చేస్తున్నాడు. వాణ్ణి చూస్తూనే గుండెలవిసిన స్రవంతి కెవ్వుమంటూ కేకపెట్టి వెనక్కు తిరిగి పారిపోసాగింది. ఆ కేక విన్న రాక్షసుడు చప్పున నీటి నుంచి బయటికి వచ్చి నాలుగైదు అంగల్లో స్రవంతిని సమీపించి వడిసి పట్టుకుని భుజాన వేసుకుని కొండ మీద ఉన్న తన కోటకు తీసుకుపోయి ఒక పెద్ద గదిలో దించి, పిల్లా భయపడకు, నిన్ను చుట్టూ ఉన్న అడవి సాక్షిగా పెళ్లాడతాను, తినేస్తాననుకునేవు అంటూ గది తలుపుకు బయట గొళ్ళెం పెట్టి ఎటో వెళ్ళిపోయాడు.
ఆ రాత్రి స్రవంతికి కంటి మీద కునుకు లేదు. బాగా ఆలోచించి ఒంటికొమ్ము రాక్షసుడి కోట నుంచి బయటపడటానికి బుద్ధిబలం ఒక్కటే మార్గమని నిర్ణయించుకుంది. మర్నాడు రాక్షసుడు ఒక పెద్ద ఇత్తడి బిందెలో పాలు, పక్వానికి వచ్చిన అరటి పండ్ల గెల తీసుకువచ్చి గది తలుపు తెరిచి గుమ్మానికి అడ్డంగా కూర్చుంటూ, ఇప్పుడు చెప్పవే పిల్ల, మన పెళ్లికి ముహూర్తం ఎప్పుడు అన్నాడు వికటంగా నవ్వుతూ. వాడి ప్రశ్నకు స్రవంతి చిన్నగా నవ్వి, ఆశ్చర్యం బావయ్యా, నేను పెళ్లి కొడుకులను వెతుక్కుంటూ బయలుదేరానని నీవెలా గ్రహించావు? నువ్వు నాకు అన్ని విధాలా నచ్చావు. అయితే నడినెత్తిన ఆ ఒంటి కొమ్ము వల్ల కాస్త వికారంగా కనిపిస్తున్నావు. దాన్ని తీయించేస్తే సరిపోతుంది అన్నది గెల నుంచి ఒక పండు తుంచుతూ. ఆ మాటలకు రాక్షసుడు మొహం చిన్నబుచ్చుకుని, నా శక్తులన్నీ ఆ ఒంటి కొమ్ములోనే ఉన్నాయి, నీకు బావుండకపోతే దానికేసి చూడటం మానెయ్యి అన్నాడు కోపంగా. అందం కోసం కాకపోయినా నా పసుపు కుంకాల కోసమైనా దాన్ని తీసేయించాలి, తప్పదు. నాకు చిన్నతనంలోనే జ్యోతిష్యులు చెప్పారు, ఒంటి కన్ను ఒంటికాలు, ఇంటికి ఒక్కడే కొడుకు, ఇటువంటి వాళ్లను పెళ్ళాడితే వాళ్లకు పెళ్లినాడే పరలోకయాత్రని. నీకు ఒంటి కొమ్ము తీసేయించటం ఇష్టం లేకపోతే మరొక పెట్టుడు కొమ్ము పెట్టేయించుకో, అప్పుడు చూడటానికి బాగుంటుంది, నా జాతక దోషం నీకు ఎలాంటి హాని కలిగించదు అన్నది స్రవంతి. రాక్షసుడు కాసేపు ఆలోచనలో పడి, మా నాన్న తాలూకు రెండు కొమ్ములు కోటలోనే పడి ఉన్నాయి, వాటిని నా తల మీద అలంకరించుకోవటం ఎలా సాధ్యం అన్నాడు విచారంగా. ఇలాంటి అవకాశం కోసమే చూస్తున్న స్రవంతి వెంటనే, నన్ను నువ్వెత్తుకొచ్చిన సరోవరం పక్కన ఉన్న జలపాతం దగ్గర ఒక కుటీరంలో కోదండపాణి అనే గొప్ప వైద్యుడున్నాడు. అతడు శస్త్రవైద్యంలో కూడా మహాదిట్ట. అతడి సాయం కోరితే నీ సమస్య తీరిపోతుంది అన్నది. అలాగా అంటూ రాక్షసుడు ఆత్రంగా కోట తలుపు మూసి బయటకు వెళ్ళిపోయాడు. స్రవంతి కోట అంతా తిరిగి చూసింది. ఒక మూల గదిలో రాశిగా పోసి ఉన్న బంగారు కాసులు చూసి ఆమె కళ్ళు చెదిరిపోయాయి. చీకటి పడుతూ ఉండగా రాక్షసుడు వచ్చాడు. అతడితో పాటు తనకు కావలసిన పరికరాలు, మందుతో కోదండపాణి వచ్చాడు. అయితే ఇదివరలో అతడు స్రవంతిని పురుష వేషంలో చూసి ఉండటంతో ఇప్పుడు యువతి వేషంలో ఉన్న ఆమెను పోల్చుకోలేకపోయాడు. స్రవంతిని తనకు కాబోయే భార్యగా కోదండపాణికి పరిచయం చేశాడు రాక్షసుడు. నా కాబోయే శ్రీవారి నెత్తిన రెండు కొమ్ములు మొలిపించే బాధ్యత మీదే అన్నది స్రవంతి నవ్వుతూ. కోదండపాణి రాక్షసుడి కొమ్మును పరీక్ష చేసి, ఇప్పుడు తల మధ్యలో ఉన్న ఈ కొమ్మును శస్త్రం చేసి తీసివేయాలి. తర్వాత రెండు కొమ్ములను సమాన దూరంలో ఏర్పాటు చేయాలి. అలా కాకపోతే వికారంగా ఉంటుంది అన్నాడు.
ఉన్న కొమ్ము తీసేస్తే నా శక్తులు పోతాయేమో అంటూ భయపడ్డాడు రాక్షసుడు. ఒకటి పోతేనే మామగారి కొమ్ములు రెండు వస్తాయి, అప్పుడు నీ శక్తులు రెట్టింపవుతాయి అంటూ ధైర్యం చెప్పింది స్రవంతి. కోదండపాణి రాక్షసుడిని పడుకోమని, బాధ తెలియకుండా ఉండటానికి నీకు మత్తుమందు ఇస్తాను, ఆ తర్వాత ఒంటి కొమ్ము తీసేసి మీ నాన్న కొమ్ములు అమరుస్తాను అని రాక్షసుడి ముక్కులో ఏదో పసరు వేశాడు. మరుక్షణం రాక్షసుడు పెద్దగా ఓంట పెట్టాడు. వాడికి స్పృహ తప్పింది. కోదండపాణి చిన్న రంపంతో వాడి ఒంటి కొమ్ము కోసి ఒక మూలకు గిరవాటు వేశాడు. పీడ విరగడయ్యింది. వాడి శక్తులన్నీ నశించాయి. పోదాం పద అన్నది స్రవంతి ఆనందంగా. రాక్షసుడికి వాడి తండ్రి రెండు కొమ్ములు శస్త్రం చేసి అమరుస్తున్న కోదండపాణికి ఆమె మాటలు చెవిన పడలేదు. ఆమె పులి చేసిన గాయం మచ్చ అతనికి కనపడేలా చేతిని అతని మొహం దగ్గరగా పెట్టింది. నువ్వా? పులిని చూసి హడలిపోయిన నువ్వు ఈ రాక్షసుడిని పెళ్లాడబోతున్నావా అంటూ ఆశ్చర్యపోయాడు కోదండపాణి. ఆసరికి రాక్షసుడికి రెండు కొమ్ములు అమర్చే పని ముగిసింది. స్రవంతి కోదండపాణి ముఖంలోకి పరీక్షగా చూస్తూ, ఈ రాక్షసుణ్ణి నేను పెళ్లాడటమా? వీడి చెర నుంచి తప్పించుకోవడానికి నిన్ను రప్పించి ఈ నాటకం ఆడాను. ముందు ఈ కోటలో నుంచి బయటపడాలి పద అంటూ తొందర చేసింది. ఇంతలో రాక్షసుడు పెద్దగా మూలిగాడు. కోదండపాణి ఒక లోటాలో ఉన్న ద్రవాన్ని వాడి నోటిలో పోశాడు. వాడు కొద్దిసేపటికి గాఢ నిద్రలో ఉన్నవాడిలా కదలా మెదలకు ఉండిపోయి సూర్యోదయం వేళకు కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు. అప్పుడు కోదండపాణి వాడితో, పాపం ఈ అమ్మాయికి నీతో పెళ్లి ఇష్టం లేనట్టుగా ఉంది. నా శస్త్రచికిత్సకు నువ్విస్తానన్న బంగారం నీ దగ్గరే ఉంచుకుని ఈమెను విడిచిపెట్టు అన్నాడు. రాక్షసుడు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, మా వంశంలో ఎవరికీ ఒంటి కొమ్ము లేదు. అందరూ నన్ను ఆట పట్టిస్తూ ఉండేవాళ్ళు. నా ఒంటి కొమ్ము వల్లనే మా నాయకుడి కూతురు లవంగి నన్ను పెళ్లాడనన్నది. అందుకే విధి లేక ఈ మరుగుజ్జును పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. ఈ పిల్లకు నాకు ఈడు జోడు కుదురుతుందా? ఛీ! ఇప్పుడు నా జంట కొమ్ములు చూసి ఎగిరి గంతేసి నాతో పెళ్లికి సిద్ధమవుతుంది లవంగి అంటూ ఆనందంగా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. కోటలో ఉన్న బంగారు కాసులన్నీ అక్కడే ఉన్న తోలు సంచులలో సర్ది కోదండపాణికి ఇచ్చి, నన్ను రెండుసార్లు కాపాడినందుకు ఈ బంగారమంతా నీకే చెందాలి అని అతడికి చెప్పి తన రాజభవనానికి తిరిగి వెళ్ళింది స్రవంతి. బేతాళుడి కథ చెప్పి, రాజా, స్రవంతి ప్రవర్తన విడ్డూరంగానూ అవివేకంగానూ లేదా? అందగాడు, ధైర్యశాలి, గొప్ప వైద్యుడే కాక పులిబారి నుంచి తనను కాపాడిన కోదండపాణిని పెళ్లాడాలన్న నిశ్చయంతో స్రవంతి మరొకసారి అతన్ని చూడబోయింది కదా. ఈ తరుణంలో అతడు అనుకోకుండా రాక్షసుడి నుంచి కూడా ఆమెను కాపాడాడు. ఏ వృత్తిలో అయినా అంకిత భావంతో సేవ చేసేవాళ్లు వ్యక్తుల వేషభాషల్ని, అందచందాలను సాధారణంగా పట్టించుకోరు. ఈ మాత్రపు లౌకిక జ్ఞానం రాకుమారి స్రవంతికి లేదనుకోవడం అర్థరహితం. పేద యువతి వేషంలో ఉన్న తనను కోదండపాణి గుర్తించలేకపోయినా తాను రాకుమారినని చెప్పి తన ఆంతరంగిక భావం వెల్లడిస్తే అతడు పెళ్లికి నిస్సంకోచంగా అంగీకరించి ఉండేవాడనేందుకు ఆస్కారం ఉంది. ఆ పని స్రవంతి చేయకపోవటం అవివేకం అనిపించుకోదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్రవంతి ఉద్దేశం తన తండ్రి తర్వాత సింహాసనానికి అర్హుడైన వాణ్ణి పెళ్లాడటం. అడవిలో కోదండపాణిని చూసిన తర్వాత అతడు అందుకు అర్హుడన్న భావం ఆమెకు కలిగింది. కానీ ఒంటికొమ్ము రాక్షసుడి విషయంలో అతడి ప్రవర్తన గమనించినప్పుడు ఎంతో గొప్ప వైద్యుడైన కోదండపాణి ఆ వృత్తి నియమాలు తప్ప ఇతరత్రా ఏవీ పట్టించుకొని నైజం కలవాడని గ్రహించింది. అడవిలో ఉండే ఆదివాసులకు వైద్య సేవలు చేస్తూ అందులోనే తృప్తిని ఆనందాన్ని పొందే అతడు రాజ్యపాలనకు ఏ విధంగానూ అర్హుడు కాడన్నది తెలుస్తూనే ఉన్నది. ఆ కారణంగానే ఆమె తన నిర్ణయం మార్చుకుని రాక్షసుడి కోటలో దొరికిన బంగారాన్ని అతడికిచ్చి తిరిగి వచ్చింది. ఇది ఎంతో వివేకవంతమైన పని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.